గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లైన్ నరసింహ, కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త నరసింహ, దాపటి గిత్త లైన్. ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి చిట్ట చివరి జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావు పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జతతో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ నరసింహ, శ్రీను, పులపాడు శ్రీను, పుల్లడుగుంట, పల్లపాడు శ్రీను త్వరగా రావాలి.
అరే
పల్లపాడు శ్రీను అంజీ గారి దగ్గరకు రా.
వాళ్ళు తురికేసుకోమని వెనక్కి కూతే పరే ఏమంటాము? పూర్ణానా పూర్ణ వెనక్కి వేసుకోని నీకేం అడ్డమంటారు అన్న.
మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Lion Narasimha, circle inspector of police Prathipadu Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీనివాసరావు గారు, circle inspector of police Prathipadu వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. దూరంగా కూర్చోవాలయ్యా, మీరు అక్కడ కాళ్ళు చాపుకుని కూర్చుంటే కాదు.
అన్నా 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 అట్లే ఆడ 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 నిలబడుకున్నాడు.
Shri Ramulamma తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Lion Simha Narasimha R K bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు. కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. ఏడవ జతగా కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ జత వారు పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత రెడీగా ఉండాలి.
Shri Ramulamma తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం lion Narasimha
KCMR bulls సరిగా మాట్లాడు నా కొడక, చెప్పు తీసుకొని కొడుతున్నా నా కొడక. నంబరు మొగోడైతే నంబర్ పెట్టలే నా కొడక. పూక గీక అంటే నీ బుద్ధి పుడితే చూడు, లేకపోతే పెట్టేపోయి నా కొడక. ఎవరు చూడమని నిన్ను
lion Narasimha RK bulls Attota Sirisha Chowdary గారు,
చూస్తే చూడు, లేకపోతే దెంగే నా కొడక. నిన్ను ఎవరు చూడమని లైవ్ ఓసారి కామెంట్ పెడితే ఎవరికే కానీ నేను మంచిగా వార్నింగ్ ఉండదు చూడండి.
కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్నా అన్నా అన్నా
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మంచిగా కామెంట్ పెడితే రిప్లై ఇస్తాను. చెడుగా ఎవడైనా కానీ నా కొడుకైనా కానీ రా తప్పుడు కామెంట్ పెడితే చెప్పు తీసుకొని కొడతాను నా కొడుకు ఎవడైనా కానీ. చూడాలనుకున్నాడు చూడండి, లేకపోతే దెంగేయండి. అంతేగాని తప్పుడు తప్పుడు కామెంట్తో అవసరం లేదు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల వారి జత బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. నరసింహ లైన్.
నా వెంకటరామరెడ్డి అన్న.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, లైన్ నరసింహ. ఎలపటి గిత్త నరసింహ, దాపటి గిత్త లైన్. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. లయన్ నరసింహ RK bulls Vetapalem వారి జత ప్రదర్శనిస్తున్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
రాకెట్లో ఉన్నారు స్వామి, హాయ్.
చుండూరు మండలం బాపట్ల. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Hi Ravi, Puttur Ravi hi.
Shri Ramulamma తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
Bye bye.
Sunduru Sunduru మండలం. హలో హలో ఓకే వచ్చింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Lion Narasimha R K bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. హలో ఆర్కే ఐదు నిమిషములు ఉన్నది. చూడత్రా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో ఆరో జతగా, ఏడవ జతగా కేవీఎస్ కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఏమండి అక్కడ తప్పుకోవాలి, ఎందుకు రావాలి మీరు? శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల వారి జత రావాలి.
ఒకటి ఆగు.
హీట్ అయ్యి ఇదవుతుంది, బ్లర్ అవుతుంది.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
heat అయితే హీట్ అయితే అదే తక్కువ.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఇరవై రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, రెండు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి ఈ రౌండ్లో. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, రెండు వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ఒక్క నిమిషము ఉన్నది. కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
నో అరే వాళ్ళ పక్కన
రెండవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఆర్కే బుల్స్ అత్తోట సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలని ఏడవ జత రావాలి, ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి.
నా గ్రౌండ్ లోకి వస్తున్నారు ఏంటో ఇది రావాలి పక్కన మీరు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఇరవై మూడు అడుగులు. రెండు వేల నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.